నమస్తే అండి, welcome to Devi Fashions. నా పేరు దేవి. ఈరోజు చూపించే కలెక్షన్స్ అంతా మంగళగిరి పట్టు అండి. ఈ మంగళగిరి పట్టులో మనకి ఐటమ్స్ వచ్చేసరికి ఒక four five colours dark colours ఉన్నాయి. ఈ వీడియో తీద్దాం ఒకసారి. ఈరోజు ఎవరైనా కావాలనుకుంటే స్క్రీన్ మీద ఉన్న నెంబర్లకి ఒకసారి మెసేజ్ పెట్టుకోండి. దీని కాస్ట్ డీటెయిల్స్ అన్నీ కూడా పంపిస్తానండి. పిక్చర్ కూడా డైరెక్ట్ కావాలన్నా ఇస్తాను. ఇది వచ్చేసరికి మంగళగిరి పట్టు అండి. మొత్తం మనకి చెక్స్ డిజైన్తోనే వస్తాయి. శారీ మొత్తం చెక్స్తో ఉంటుంది. పళ్ళు కూడా చెక్స్తోనే ఉంటుందండి. ఓన్లీ సింగిల్ కలర్తోనే ఇది మొత్తం మెయింటైన్ అయ్యి ఉంటుంది. మొత్తం సింగిల్ కలర్తో ఉంటుంది. ఇది డ్రై క్లీన్కి ఇవ్వాల్సి వస్తుంది. మెయింటెనెన్స్ విషయానికి వస్తే పై బార్డర్ మనకి చిన్న బార్డర్తో ఉంటుంది. కింద బార్డర్ వచ్చేసరికి కంచి బార్డర్, పెద్ద పెద్దది మంగళగిరి బార్డర్ వస్తుంది. మనకి బిగ్ బార్డర్ వస్తుంది కింద కింద బార్డర్. పై బార్డర్ వచ్చేసరికి సింపుల్ చిన్న బార్డర్తో ఉంటుంది. ఇది హాఫ్ శారీస్కి అట్లా డిజైన్ చేసుకోవడానికి కూడా చాలా బాగుంటుందండి. ఇది వచ్చేసరికి కలర్స్ నా దగ్గర ఒక ఫోర్ ఫైవ్ ప్రెజెంట్ ఉన్నాయి. అవి ఒక్కసారి చూపిస్తాను. ఒక్కసారి ఓపెన్ చేసి చూపిస్తాను ఫస్ట్. ఇది వచ్చేసరికి పళ్ళు. మనకి కింద బార్డర్ అంతా చూసారు కదా, మనకి పెద్దది కంచి బార్డర్ వస్తాయి. మొత్తం బాడీ అంతా ఆల్ ఓవర్ లైన్స్ డిజైన్తో ఉంటుంది. బ్లూ కలర్, డార్క్ బ్లూ అండి, ఆర్ బ్లూ కలర్ కాంబినేషన్తో వచ్చింది. శారీ మొత్తం మనకి చెక్స్తో ఉంటుంది. డిజైన్ కానీ ఏమి ఉండదు. ప్లెయిన్ మీద మనకి గోల్డ్ గోల్డ్ జరీ చెక్స్తో వస్తుంది. మొత్తం గోల్డ్ జరీ చెక్స్తో వస్తుందండి. పై బార్డర్ వచ్చేసరికి చిన్న బార్డర్ వస్తుంది. బ్లౌజ్ కూడా మనకి శారీలోనే రన్నింగ్ అయిపోద్ది. ఇవి లెహంగాస్ అట్లా డిజైన్ చేసుకోవడానికి కూడా చాలా బాగుంటుంది. దీంట్లో కలర్స్ చూపిస్తాను ఒకసారి. ఇందులో డార్క్ యాష్ కలర్ వచ్చిందండి. ఇది వచ్చేసరికి మొత్తం డార్క్ యాష్ కలర్, సేమ్ డిజైన్లో మనకి డార్క్ యాష్ కలర్ వస్తుంది. ఈ శారీ కాస్ట్ వచ్చేసరికి మూడు వేల రెండు వందలు అండి. షిప్పింగ్ ఎక్స్ట్రా ఉంటుంది. ఇండియాలో ఎక్కడికైనా ఇంటర్నేషనల్ కూడా షిప్పింగ్ చేస్తాను. మారుమూలు పల్లెటూరు అయినా సరే ఇండియన్ పోస్ట్ ద్వారా పంపిస్తానండి. ఇందులో ఇంకో colour bottle green colour combination అండి. ఇది ఎప్పుడు ట్రెండ్లో బాగా నడుస్తూ ఉంటుంది. ఈ కలర్ వచ్చేసరికి ఇది వచ్చేసరికి బాటిల్ గ్రీన్ కలర్, సేమ్ డిజైన్తోనే ఉంటుంది. కలర్ వచ్చేసరికి బాటిల్ గ్రీన్ కలర్. ఇది వచ్చేసరికి మెరూన్ కలరు. కలర్ కాంబినేషన్ వచ్చేసరికి మెరూన్ కలర్. కాకపోతే బార్డర్స్ అనేది సేమ్ బార్డర్ ఉంటుందండి. నేను ఫస్ట్ ఎలా అయితే చూపించానో అలానే సేమ్ బార్డర్ ఉంటుంది.
నెల్లూరు అన్నీ
ఇది వచ్చేసరికి బ్లాక్. ఇది మీకు ఎన్ని పీసులు కావాలన్నా ఇస్తానండి. లూమ్స్ మావే కాబట్టి మీకు మళ్ళీ నేర్పించి ఇవ్వాలన్నా కానీ ఇస్తాను. వీడియో ఇప్పుడు కాకపోయినా తర్వాత ఒక టెన్ డేస్ తర్వాత చూసినా మళ్ళీ వీడియో ఒకవేళ ఉందో లేదో ఒకసారి స్క్రీన్ షాట్ పెట్టి కనుక్కోండి.